కొద్దిగా దయచేసి అందరూ
నా కొద్దిగా ఎన్నికి రానా, కొద్ది సైడ్. ఆయన ఆయన సార్ సైడ్ రమ్మనమ్మా. సైడ్ రా అన్న, సైడ్ రండి సార్.
మీరు ఉండండి అన్నా.
సార్ నా సైడ్ నా.
నా అక్కడ మిగతా వాళ్ళు సైడ్ రాండి నా. ఎన్టీఆర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటిస్తున్నారు.
యా యా ఇటు చూడండి యా.
అయ్యా, ఇటు సైడ్ తిరగండి.
నువ్వు నువ్వు
నంద్యాల వరదరాజు గారు, ఎంపీపీ మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి గారు, సురేష్ నాయుడు గారు, విఎస్ ముత్యాల గారు, అలాగే కొంతమంది మహిళలు కూడా రండి అమ్మా మీరు.
ఎవదే ఫోన్ అది? మీ నా ఫోన్.
నా కెమెరామెన్ కొంచెం ఎన్నికన్నా.
ఇట్లా చూడండి. అయ్యో.
అన్నా శివచంద్ర రెడ్డి గారు, మీరు కూడా రండి. శివచంద్ర రెడ్డి గారు
దయచేసి జెండా వందనం జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడే నిలబడి కొద్దిగా నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాం అందరినీ కూడా. ఎక్కడికక్కడే దయచేసి.
వారి వారి సీట్లలో వాళ్ళు నిలబడి కోరుతున్నాము. అయ్యా శంకర్, జయశంకర్, అలా కిందికి లాక్ తీ. ఒక్క నిమిషం ఇక్కాకండి, ఇక్కాకండి. లాక్ తీ శంకర్, ఒక్క నిమిషం.
అంటే కృష్ణ
నా మీ చేతి రావాలి, చేయి ఎన్నికి రాని మీరు రావాలా ఎన్నికి?
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ సీతారామరెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్ సార్, సీతారామరెడ్డి గారు.
అనిపిస్తుంది. మరి ఏమిటో దీని ప్రభావం అదొకటి. కృష్ణ పాండవీయంలో ఫస్ట్ డైలాగు ఆయనదే. కుంతి ఇద్దరు పిల్లలు మేసుకొని పొక్కి పొక్కి ఏడుస్తుంది. పాండవుల దగ్గర నుంచి పోయి అత్త దగ్గర పోయి చెబుతారు, కన్న తల్లి పోయినా నీవున్నావు, ఎందుకత్తా ఈ ఆవేదన?
ఇవి పాండవ వనవాసంలో పద్యం చదువుతుంది ఫైనల్గా. మహానుభావాన్ని ఈ పద్యం స్మరించుకోవాలి మనం. వృద్ధ బాంధవులనేకుల్ సుదుతుండన్ మదోద్ధరుడై ద్రౌపది నిట్లు చేసిన ఖలున్ దుశ్శాసను లోక భీకర లీలను వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘ నిర్జరము ఉర్వీపతి సుదుసుండ అని నా స్వాదింతులు కాకృతి.
ఎన్టీ రామారావు గారి నూట ఒక జయంతి శుభ సందర్భంగా తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, తెలుగు గొల్లగొండ తెలుగు గండ వెనుకబడిన ప్రజలు తెలుగుదేశ ఆవిర్భావ నాయకుడు, తెలుగుదేశ ఆవిర్భావ నాయకుడు, తెలుగువారు జేజేలు జల్పు మేధావి, తెలుగు వెలుగును. గాంధీ, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, అటల్ బిహారీ వాజ్పేయి సరసన ఉన్నటువంటి మన అన్న ఎన్టీఆర్ తెలుగు చేసే కేంద్ర రాష్ట్రాలలో రారాజుగా వెలిగి
కరమైన నీ సంభవం పెట్టింది. మట్టి కుండలో పుట్టితివి కదా, నీదియే కులము. ఇంత ఎలా ఆస్పకమున జనించలేదా? ఈయనదియే కులము. నాతో చెప్పిందునేమయ్యా? నా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఋషి పుత్రుడు కాడా? ఆతడు పంచమ జాతి కన్యైన.
పరివేషిత విజయతే గోపాల చూడమణి, విజయతే గోపాల చూడమణి.